ఆర్డర్ ఉందా మీ దగ్గర? జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి. షో మీద ఆర్డర్.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంటి?
ఆర్డర్ ఉంటే చూపి.
ముందు తీయమ్మా.
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపియండి.
ఇక్కడ మీ ఆఫీసులో ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ?
రమణ్, మీ ఆఫీసులో Chief marshal ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు? Chief marshal.
రమణ్.
ఇప్పుడు లోపల అయ్యారు, బయట కూడా ఆపలేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. కొత్త నిబంధన
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
అవును, ఇంతకు ముందు ఉంది కదా.
ఇదివరకు లేదా?
పోయిన 15 నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా?
లేదు సార్, తీయకూడదు.
ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా?
మాట్లాడుతున్నప్పుడు
కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా. ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి. మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
సార్, కొంచెం వెనుక్కున్నాను సార్,
మీరేందే?
ఏంది బ్రదర్, ఈ సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
మరి ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది. మేము పోయేది పోతాం. మీరు ఆపుకోండి, మీరు అడ్జస్ట్ చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పైన నడవరాదు.
పోయిన 15 నడిచిందా లేదా? కాదు, పోయిన 15 పోయిన 15 సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా,
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా
నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి, నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.